మనము నాలుగు నాలుగున్నర సంవత్సరం వరకు ఏ వర్గాలు కావాల్సిన అవసరం లే. టీడీపీ వాళ్ళు టీడీపీ ఉండండి, వైఎస్ఆర్ ఉండే వైఎస్ఆర్ ఉండండి, కాంగ్రెస్ ఉండే వాళ్ళు కాంగ్రెస్ ఉండండి, దేంట్లోనే వండుకోండి. కానీ ఊరని తక్షణమే మనమందరూ ఒకటైపోవాలి. రాజకీయాలకు అతీతంగా నన్ను చూడండి. ఓ వీడు కాంగ్రెస్ పార్టీ వాడప్ప అని చూడొద్దండి దయచేసి. నాకు వెంకటగౌడనికి ఏం లేదు, అమర్నాథ్ రెడ్డి నేను బాగా అంత హాయిగా ఉన్నాం, ముగ్గురు బాగా జమ్మని ఉన్నాం. కానీ ఊర్లో ఉండే వాళ్ళు ఏమైపోయారే, మా టీడీపీ రే. ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉండే పార్టీలు మేము లీడర్లు ఎవరెవరైతే ఉన్నామో మాకేం దొబ్బుల్లే. మేము ఎవరు ఒకరు ఒకరు తిట్టుకోగలే తిట్టుకోము, రెస్పెక్ట్ ఫుల్ రెస్పెక్ట్ ఉంది ఒకరికొకరు. నేను మా మామ అని చెప్పుకునేదానికి సగర్వంగా ఫీల్ అవుతాను. నా జీవితంలో ఇట్లా నేను kotthur manju వాళ్ళ అల్లుడు, కొత్తూరు మంజన్న వాళ్ళ అల్లుడు అని చెప్పుకునేదానికి సగర్వంగా వచ్చేసి ఫీల్ అవుతాను. ఆయన పేరు అనువంతగడ పొక్కుపోకూడదనేసి అంత ఇంత నేను వచ్చేస్తా ఉన్నాను. ఆ పేరుని అట్టే తీసుకొని పోవాల.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు, మన శంకరన్న పలమనేరుకు పండుగ తెస్తాడు. రాజన్న ఎత్తిన జెండా షర్మిలమ్మ అండాదండా, మన కోసం యుద్ధం జయ్య సిద్ధమాయే శంకరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. ఈ జెండతోనే ఎదిగిన వాళ్ళు ఏరు దాటిన మాటల తీరు గతము మరచి గారడి చేస్తున్నారు, ఇన్నింటి వాసాలు లెక్కిస్తున్నారు. వెన్నుపోటు పొడిచేటోళ్ళు వెన్న మాటలు చెప్పేటోళ్ళు గెలిచేదాకే పలకరిస్తారు, మనకు పాత సినిమా మళ్ళీ చూపుతారు.
ముందు చూపు ఉన్నవాడు, మూలాలను తెలిపినవాడు, మరాకలి తెలిసినవాడు, మేలు చెయ్యగా కదిలినాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
అప్ప మన ఊరోళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గుడిది ఓకే మాట్లాడదాము. అది కాకుండా ఒక మంచి విషయం మాట్లాడాలనుకుంటాను.
చెప్పండి సార్.
ఏమి అది మంచి విషయము అంటే, మాది నల్లగుట్లపల్లి. మీరందరూ ఒకసారి నల్లగుట్లపల్లికి వచ్చి చూసినారంటే మాది గంగమ్మ గుడి ఇట్లే ఉండే ఉంటే అందరూ తలాకు ఒక చెయ్యేస్తే ఇంకా స్ట్రాంగ్గా మా అన్న మా పెద్దన్న నిలబడుకున్నా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఒకటాయిరి అవి ఉండే గుడిని కొట్టేసి రాయితోనే మంచిగా గుడి కట్టుకున్నాం. ఆ గుడి కంటే కూడా నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఏమంటే, పాత గుడి ఉన్నప్పుడే నాకు ఇంకా హ్యాపీ. కొత్త గుడి కట్టి ఓకే, ఆ కాలం దగ్గర పాత గుడి ఉండే కొట్టేసి కొత్త గుడి కట్టిరి. అయినా నాకు ఆ గుళ్ళో నచ్చిండే ఒకే ఒక విషయం ఏమి అంటే, అఖండ జ్యోతి అని చెప్పని ఒక రాయితోటి ఒక జ్యోతి చేపించినారు. మా ఊర్లో వచ్చేసి ఒక చిన్నోడు ఒక జ్యోతి చేపించినారు రాయితో చేసి సెంటర్లో వచ్చేసి దానికి ఒత్తిచ్చి ఆ నెలకి ఒక రెండు క్యాన్లు తీసి ఇచ్చేస్తాడు. దాంట్లో ఎప్పుడు నూనె ఉంటుంది. నైట్ పన్నెండు గంటలకు పోతే దీపం వెలుగుతూనే ఉంటుంది గుడికి ముందర. నైట్ మూడు గంటలకు పోతే మూడు గంటలకి మెలగుతూనే ఉంటుంది. ఎనీ టైం ఊర్లో ఉండే వాళ్ళు ఎవరన్నా నూనె కొంచెం ఉంటే ఏమన్నా బాధ సాధ ఉంటే వచ్చి దాంట్లో నూనె పోసేసి ముక్కొని పోతా ఉంటారు. అందరికీ ఏమైపోయిందంటే ఏ కష్టం వచ్చినా చెప్పుకునేదానికి ఊరికి ఒక గ్లాస్ నూనె ఉంటే కూడా ఎత్తుకొని పోయి పోస్తారు, ముక్కొని వస్తారు. ఇది మన హిందూ సంప్రదాయంలో దీపం అనేది చాలా చాలా ముఖ్యమైనది. కాబట్టి నేను రాయితోటి ఒక దీపాన్ని ఈడొచ్చేసి పెడతాను గుళ్ళో. ఊర్లో ఉండే వాళ్ళందరూ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నూనె వచ్చేసిందని మీరు పోసుకుంటారా అండి, కుదిరితే నేను వచ్చి కొంచెం కొంచెం నూనె పంపిస్తాను, నాగరాజన్న ఉన్నాడు. కానీ ఆ దీపం ఆరకుండా పెద్ద ఊరే కాబట్టి దీపం ఆరకుండా ఆరేదంటే మామూలు గాలి వచ్చినప్పుడు లేదా ఏదో ఆరుతాయి మామూలు అవి. కానీ ఆ దీపం వచ్చేసి నూనె లేకుండా ఆగిపోయేది మాత్రం ఉండకూడదు.
గాలి కారిపోవచ్చు.
గాలికి ఆరొచ్చు, అయ్యో నూనె లేదప్ప మా దగ్గర మా ఊర్లో ఎవరి నూనె లేదు, మేము ఏడ పోసేది అనేసి ఆరకూడదు. కనీసం దేవస్థానంలో ఒక చిన్న దీపానికి కూడా నూనె పొయ్యిలో ఉన్న వాళ్ళు మీ ఇంకా జీవితంలో ఏం ఎదగతాం మనము, అవునా కదా? ఇప్పుడు నల్లగొల్లపల్లి గ్రామంలో అదేం పెద్ద నూనె ఏం కాదు, నెలంతా కలిపితే ఒక క్యాన్ నూనె అవుతుంది, ఒక ఐదు లీటర్ల నూనె కావచ్చు అంతే. నెలంతా కలుపుకున్నా కాబట్టి ఈ గుడికి మళ్ళా కొట్టి పగల కొట్టి కట్టుకున్నప్పుడు కూడా ఆ జ్యోతి అనేది ఉండాలి మనకి.
చేస్తాను చేస్తాను.
కాబట్టి ఈ పలమనేరు నియోజకవర్గంలో పదివేలు అయినా కానీ ఇరవై వేలు గుళ్ళు ఉంటే ఇరవై వేలు, పదివేలు ఉంటే పదివేలకి ఒక అఖండ జ్యోతి అనేది పెట్టాలనేది నా ఒక సంకల్పం. కాబట్టి అది మన గుడిని ఇంకా స్టార్ట్ కానీ నేను అనుకుంటున్నాను. మన గుడికి ఒక అఖండ జ్యోతి తీసుకొని వచ్చి నేను పెడతాను.
ఓకే
రెండోది వచ్చేసి అన్ని దగ్గరలా ప్రతి ఊర్లోన ప్రతి గ్రామంలోన రాజకీయాలుగా వచ్చేసి వర్గాలు రెండు మూడు వర్గాలు అయిపోయింటాయి. మనము నాలుగు నాలుగున్నర సంవత్సరం వరకు ఏ వర్గాలు కావాల్సిన అవసరం లే. టీడీపీ వాళ్ళు టీడీపీ ఉండండి, వైఎస్ఆర్ ఉండే వైఎస్ఆర్ ఉండండి, కాంగ్రెస్ ఉండే వాళ్ళు కాంగ్రెస్ ఉండండి, దేంట్లోనే వండుకోండి. కానీ ఊరని తక్షణమే మనమందరూ ఒకటైపోవాలి. యా పార్టీని ఇంకా ఏం వరిగేదేంలే. ఇప్పుడు నేను వచ్చి ఏమో చేస్తాను అప్ప నా కాంగ్రెస్ ఓట్లు వేయండా ఎప్పుడు నా జీవితంలో అడగను. అబ్బా నాకు ఓట్లు వేయండి అయినా ఓట్లు ఓట్లు వేయాలా వద్దనేది వాళ్ళకి సంబంధించింది. చూస్తూ ఉంటారు ఐదేళ్ళు ఎవడు ఎట్టట్లా అనేది జనాలందరికీ తెలుసు. పైకి చెప్పకపోయినా ముందు రోజు నువ్వు మంచివాడబ్బా అంటారు, వెనకాల వీడు ఏం చేస్తున్నాడు ఐదేళ్ళు అనేది అందరికీ తెలుస్తుంది, అవునా కదా? కాబట్టి ఎంతెంత పెద్ద మహానుభావులు కింద పడిపోయినారు, కింద పడిన వాళ్ళంతా పైకి లేచినారు. కాబట్టి పది మంది మనుషులో దేవుడు ఉంటాడో ఆ దేవుడు కంపల్సరీ తెలుసు ఎవరు ఎట్లానని. కాబట్టి ఓట్లు, రాజకీయాలు, పార్టీలు వాటిలంతా పక్కన పెడదాం, గుళ్ళ అభివృద్ధి కానీ ఏమైనా చేసినప్పుడు. కాబట్టి లాస్ట్ టైం వచ్చినప్పుడు నాగరాజన్న పిలుచుకొని పోయి కొండ మీద వాన వస్తా ఉన్నా వదలకుండా అయ్యప్ప స్వామిలో అర్ధభాగం మంది వచ్చింది, అర్ధభాగం మంది వెళ్ళిపోయినా వదలకుండా నాగరాజన్న ఇంకా ఒక ముగ్గురు నలుగురు వచ్చింది. కొండ మీదకి పోయి చూసే వస్తుంది, చాలా సంతోషమాయ. చాలా మంది చెప్తారు గుళ్ళకి ఊరికి ఎందుకబ్బా ఇప్పుడే ఇంకా నాలుగున్నర సంవత్సరం ఎలక్షన్ ఉండదు, ఊరికే గుళ్ళకి వచ్చి పోగొట్టుకుంటావు, జనాలంతా ఇచ్చినా కానీ మర్చిపోతారు, నువ్వు ఇచ్చినది ఏడ గుర్తుంటుంది, ఊరికే ఎందుకు అని అంటారు. కానీ నాకు ఎందుకంటే దేవుడు కార్యాలంటే చాలా ఇష్టం, కంపల్సరీ చేయలేను. ఇప్పుడు సుమారు వచ్చేసిందన ఒక నూరు నూట యాభై దేవస్థానాలకైతే మన పలమనేరులో దానికి ఒక యాభై వేలు, దానికి ఒక లక్ష, దానికి ఒక రెండు లక్షలు, దానికి ఒక బోరు వేసేది, వాళ్ళు మర్చిపోని ఏమన్నా చేయని. నా వరకు ఒక నూరు నూట యాభై దేవస్థానాలకైతే పదివేలు ఇచ్చిన దేవస్థానాలు ఉంది, రెండు లక్షలు ఇచ్చిన దేవస్థానాలు ఉంది, బోర్లు కొనిచ్చిన దేవస్థానాలు కూడా ఉన్నాయి. టెంపుల్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఆ మసీదులు అన్నాను ఇష్టమే, చర్చిలు అన్నాను ఇష్టమే, దైవం దైవమే. కాబట్టి కులాల మతాలకు అతీతంగా దేవస్థానం అంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన దేవస్థానం వాళ్ళకి, బుద్ధుడు ఉంటే బుద్ధుని కట్టుకుంటారు కాబట్టి అట్లా ఉండదు. కాబట్టి మన ఊరికి లాస్ట్ టైం నేను పోయినప్పుడు చాలా సంతోషమయ్యా. ఆ పక్క ఒక దేవస్థానము, ఈ పక్క ఒక దేవస్థానము, రెండు దేవస్థానాలు, అది ఒక ఊరిది ఇది ఒక ఊరిది, రెండు దేవస్థానాలు కట్టుకోండేది మంచి జాగా. ఇట్లా జాగాలు వచ్చేసిందని అందరికీ చిక్కవు. ఎన్నో గుళ్ళు ఇప్పుడు మొన్న వచ్చేసిందన ఊరు మూలలో గుడి ఉంది ఏడ చదలవారపల్లిలో, పోయి చూస్తే అంత పాడుపడిపోయింది గుడి.
అవును సార్.
అరే ఎట్లా అంటే సార్ ఎట్లా విగ్రహం తీస్తారంటారు. విగ్రహం ఎంత అవుతుందంటే యాభై ఐదు వేలు అంటారు. ఉండి పదివేలు ఇస్తే ఆరంభం చేసేస్తే మళ్ళీ అట్లా పెట్టి ఇట్లా పెట్టి ఏమో చేసి యాభై ఐదు వేలు ఇచ్చేసి మీ విగ్రహం తెచ్చేసి మన ప్రతిష్టాపన చేసి ఏడేడు పద్నాలుగు ఊర్లో వచ్చి ఓ అంగరంగ వైభవం అయిపోయింది. నేను ఇచ్చింది విగ్రహం ఒకటే, ఒకడు వచ్చి సీట్లు వేయించేసా, ఇంకోటి వచ్చి వేరేది గేట్ పెట్టా, ఇంకోటి వచ్చి దాన్ని టైల్స్ వేయించినాడు. అన్ని నేను చేసింది విగ్రహం ఒకటే యాభై ఐదు వేలే. ఆడ పది లక్షల రూపాయలు వర్క్ చేసినారు, అందరూ వచ్చేసినారు.
Very good.
అంటే ఒక ఆరంభం అనేది ఎప్పుడైతే దేవస్థానాల విషయంలోనే మన ఊరు మొత్తము యూనిటీ. ఇప్పుడు ఆ నాగరాజు అన్న గృహప్రవేశం అనుకున్నాం, అది ఆయనకు సంబంధించింది, ఆ ఇంటి వాయి ఆయనకు సంబంధించింది, మీ ఇల్లు అంటే మీకు సంబంధించింది, గుడి అంటే మన పది మందికి సంబంధించింది. అంటే మన పది మంది స్థావరము, మన పది మంది ఇల్లు గుడే. కాబట్టి మంది గుళ్ళు దగ్గరే చూసేది. వేరే వాళ్ళు వచ్చినా అంటే ఏం వీళ్ళ గుడి ఎట్లుంది, వీళ్ళ ఊర్లో యూనిటీ ఎట్లుంది, ఎంత మాత్రం ఉంది, ఏం చేస్తూ ఉంటారు ఎట్లా అనేసి ఆ ఊర్లో కాలువలు ఉండే ఇండ్లు ఆ గుడి చూస్తారు ఫస్ట్గా, అవునా కదా? ఆ గుడిని బట్టి ఓ ఈ ఊర్లో వాతావరణం ఎట్లుంది అబ్బా అని అనుకుంటారు. కాబట్టి ఉన్ని కాటికి చాలా బలంగా లక్షణంగా అందరూ వేసి గుడి చాలా బాగా కట్టినారు. యా ఊర్లోనే లేదు అంత బాగా కుదిరింది గుడి, చాలా బాగుండదు. తప్పకుండా ನಾನು ఇంకా ఏం కావాలనేది పెయింటింగ్లు ఏమో అడిగిండ్రు లాస్ట్ టైం, అవునా? పెయింటింగ్స్ ఏమవుతుందనేది చూసి ఈరోజే పదివేల నూట పదహారులు అడ్వాన్స్ ఇస్తాను, పోయేసిందని మీరు మాట్లాడుకొని పెయింటింగ్ బిల్ అంతా వేసినారంటే వచ్చి కట్టేస్తాను. ఎన్ని పెయింట్లు కావాలో పెయింట్లు అన్నీ కొనుక్కుంటే వాటికి వచ్చిందని నేను బిల్లు కట్టేస్తాను. కలర్ కలర్ పెయింట్లు, బాగా కాస్ట్లీ పెయింట్లు తీసుకోండి, మంచి పెయింట్లు తీసుకోండి. మళ్ళీ నాలుగు రోజులు ఉండాల, మళ్ళా ఒకవేళ పెయింట్ పోయినా కానీ మళ్ళా కొట్టేదాన్ని కూడా మనం శ్రీకారం చుడదాం. ఆ దేవుడు అంత బలాన్ని ఇస్తాడని మాత్రం నాకు నమ్మకం ఉండదు. మన ఊరికి రాజకీయాలకు అతీతం. మళ్ళా వచ్చిందని నాయనా నాకు ఓటేయండి నేను అడిగితే అప్పుడు అడగండి మీరు వచ్చి ఇది అమ్మా ఓటమ్మా ఓటమ్మా. నార్మల్గా ఏమైనా ఎలక్షన్లో భాగంగా వచ్చి అమ్మా చూడండి అమ్మా ఏదో కాంగ్రెస్ పార్టీ అని చెప్పచ్చు అంతే. ఓట్లు ఎవరికి వేయాలనేది దైవాధీనం, ఆ భగవంతుడు డెసిషన్ తీసుకుంటాడు, సరేనా? కాబట్టి రాజకీయాలకు అతీతంగా నన్ను చూడండి. ఓ వీడు కాంగ్రెస్ పార్టీ వాడప్ప అని చూడొద్దండి దయచేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఇంకానే ఎమ్మెల్యే అయింది, ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు, అవునా కదా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ పార్టీలు ఈ పార్టీలు అంతా మారుతూ ఉంటారు. నాయకులకే వచ్చింది ఈ ఉండే ఊర్లో ఉండే వాళ్ళకే అంతా అయిన డబ్బులంతా ప్రాబ్లం అంతా. నాకు వెంకటగౌడనికి ఏం లేదు, అమర్నాథ్ రెడ్డి నేను బాగా అంత హాయిగా ఉన్నాం, ముగ్గురు బాగా జమ్మని ఉన్నాం. కానీ ఊర్లో ఉండే వాళ్ళు ఏమైపోయారు, మా టీడీపీ రా రే మాది ఇదిరా అంటాడు. అమర్నాథ్ రెడ్డి అన్నకి నాకు ఏమీ ప్రాబ్లం లే, మేము జమ్మనున్నాం, ఏమన్నా పని కావాలన్నాను ఎవరైనా ఏమన్నా అంటే ఆ సర్లే బా ఏం చేస్తానులే బా అంటాడు. ఏ వెంకటగౌడ అంటే ఏం బా అట్లా సర్లే బా ఏం చూసుకున్నాంలే అంటాడు, అవునా కదా? పైకి మాత్రం పైకి తీస్తాము మొత్తం అంతా, అవునా కదా? కానీ రాజకీయాలు అనేది ఎట్లుంటుందంటే ప్రతి మనిషి, ఈరోజు షర్మిలమ్మకి ప్రాబ్లం అనుకున్నాం, ఏం చంద్రబాబు నాయుడు రాడా? అయ్యో ఏమంటే మా ఫ్రెండ్ బిడ్డే కదబ్బా, మా స్నేహితుడు బిడ్డ అంటే ఏం మా ఏం ప్రాబ్లం ఉంటాడు, అవునా కదా? ఏడు చూస్తే టీడీపీ వాళ్ళు పోయి వాళ్ళు చంపేస్తారంట, వాళ్ళు వచ్చి వీళ్ళు చంపేస్తారంట, ఈ చంపుకొని చచ్చిపోతా ఉంటారు అంతా, వీళ్ళకేం పోయేగలమో తెల్ల, అవునా కదా? కాబట్టి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉండే పార్టీలు మేము లీడర్లు ఎవరెవరైతే ఉన్నామో మాకేం దొబ్బుల్లే, మేము ఎవరు ఒకరు ఒకరు తిట్టుకోగానే తిట్టుకోము, రెస్పెక్ట్ ఫుల్ రెస్పెక్ట్ ఉంది ఒకరికొకరు. ఈడు ఊర్లో వచ్చేసి వైషమ్యాలు ఇవంతా ఏమంటే రాజకీయానికి వాడుకునే తొత్తులుగా. కాబట్టి మనమందరూ జ్ఞానం తెలుసుకొని టీడీపీ వాడు, వైఎస్ఆర్సీపీ వాడు, కాంగ్రెస్ వాడు ఎవడులే మన ఊరోడు. ఇంకా మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత ఒక ఆరు నెలలు ఉందనగా అప్పుడు దిగేద్దాం, కొట్టుకున్నాం ఒకరొకరు కొట్టుకొని రక్తాలు తీసుకొని ఓట్లు వేసుకొని ఏదో ఒకటి ఎవరో ఒక పార్టీ గెలుస్తుంది, అంతేనా? అవునా కదా? కాబట్టి నాలుగున్నర సంవత్సరము మనం ఏ పార్టీలకి ఇచ్చేయాల్సిన అవసరం లేదు. చాలా సంతోషమైంది ఈరోజు ఊరికి రావడము, ఈరోజు ఇవంతా మాట్లాడడము. అయినంత తొందరలో అయినంత తొందరలో ఎత్తుకొచ్చి నేను ఈ అఖండ జ్యోతి దీపం పెడతాను, దాన్ని అట్లే కంటిన్యూ చేద్దాము. పెయింటింగ్స్ ఇప్పుడే వచ్చేసింది, నేను ఎవరిదైనా ఫోన్పే నెంబర్ చెప్తే పదివేల నూట పదహారులు పంపిస్తాను. మీరు పోయి పెయింట్ అంగడికి ఫోన్ చేయండి, ఎంత అవుతుందో పెయింట్ మొత్తం వచ్చి నేను రెడీ చేపించేస్తాను.
తిమ్మప్ప లేదా విజయప్ప చిన్న చిన్న ఎవరిదో ముగ్గురులో ఎవరు?
చెప్పండి నెంబర్ చెప్పండి. కొత్తూరు మంజన్నని పలమనేరులో ఉండే అన్ని గుళ్ళకి తప్పకుండా పిలుచుకొస్తాను. మన గుడికి కూడా పిలుచుకొని రావాలి. లాస్ట్ టైం అన్న పోయి మాట్లాడినాడు, కొత్తూరు మంజన్నతో కలిసినాడు, గుడి విచారం కూడా కొంచెం చెప్పినాడు, మాట్లాడినాడు. తప్పకుండా కొత్తూరు మంజన్నని కూడా ఒకసారి పిలుచుకొని వస్తాం, తప్పకుండా పిలుచుకురావాల. ఎందుకంటే ఆయన ఆయన బిజీలో ఉండిపోతాడు. లేదు మెల్లిగా ఏం చేయాలంటే ఆయన ఇచ్చేదేమొద్దు, ఆయన వచ్చి అడుగు పెడితేనే ఓ మంజన్న వచ్చినాడబ్బా, వెంకటగౌడన్న పోయి పిల్లల అన్నా రా నా ఒక నిమిషం మా ఊరికే దేవస్థానం వచ్చిపో, మళ్ళా అమరన్న పిల్లల ఓ అమరన్న రాండి, కలిగినాడు ఒక లక్ష రూపాయలు ఈయనలే, అవునా కదా? ఆ నలుగురు వచ్చి తొక్కల. అది మన ఊర్లో ఉండే యూనిటీ. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఉంటాం, పోయి అమరన్న పిలుచుకురావాలి, అమరన్న రానా, అందరి దగ్గర తలా కొంచెం కొంచెం చేసేసినామంటే గుడి అయిపోయాయి కదా.
గోనుమాకన్పల్లి ఈశ్వరుని దేవస్థానంకి కొత్తూరు మంజన్న రెండు లక్షలు ఇచ్చాడు.
బా బా
నీలకంఠే గౌడ్ నేను తీసుకొచ్చి ఆ ఊరికి ఇచ్చాము. ఆ నీలకంఠే గౌడ్ అనే వాళ్ళు నూరు మూటల సిమెంట్ ఇచ్చి ఇచ్చిండాము.
బా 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 బా
వెంకటే గౌడ్ ఎలక్షన్ ఐదేళ్ళప్పుడు మేము మేము తెచ్చి ఆ ఊరికి ఇచ్చాము.
యా ఊరు? మన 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 కాన్స్టిట్యున్సీ వస్తుందా?
గోనుమాక
గోడ మాకనపల్లికి రెండు లక్షలు ఇచ్చినాడా?
నేనే తీసుకొచ్చి ఇచ్చాను.
ఈత కూడా మేము కూడా పోయినాం.
కొత్తూరు మంజన్న.
అవును అవును
అవునా? చూడు, గోనమాకలపల్లికి రెండు లక్షల రూపాయలు కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు.
ఇచ్చాను.
నేను మా మామ అని చెప్పుకునేదానికి సగర్వంగా ఫీల్ అవుతాను నా జీవితంలో. ఇట్లా నేను kotthur manju వాళ్ళ అల్లుడు, కొత్తూరు మంజన్న వాళ్ళ అల్లుడు చెప్పుకునేదానికి సగర్వంగా వచ్చేసి ఫీల్ అవుతాను.
చాలా ఇచ్చినాడు వీకోట మండలం.
ఇంకొకటి, ఆయన పేరు అనువంత కూడా పొక్కుపోకూడదనేసి అంత ఇంత నేను వచ్చేస్తాను, ఆ పేరుని అంటే తీసుకొని పోవాలి, అవునా కదన్నా?
అవును, పార్టీలకు అయిపోయి అట్లేడు ఎప్పుడైనా కానీ ఆల్ are one అని ఇచ్చిన దేవస్థానాలకి అది జనాలు తీర్పిస్తారు.
కాబట్టి ఆయనకు సంబంధం ఏమే? పలమనేరుకి పలమనేరుకి ఆయనకి సంబంధం ఏమి? అయినా పలమనేరులో ముగిలికి వచ్చేసి నాలుగు లక్షలు ఇచ్చినాడు ముగిలికి.
అవును, మొగలికి ఇచ్చినాడు. ఈడ మన కొత్తింట్లో గుడికి కూడా ఇచ్చినాడు.
అవునవునవును అవునవునవును ఈ బేల్ బేలపల్లి దగ్గర వచ్చేసి సుమారు ఐదు ఇంకా పది లక్షల రూపాయలు డెవలప్మెంట్ చేసినారు.
కొత్తింట్లో గుడి బాడ
అది ఇచ్చాడు చెప్పిన.
బాడపల్లి బాడపల్లిలో కూడా ఇచ్చినాడు.
అవునా?
బాడపల్లిలో ఆ డానం మేమంతా పోయింటి మేము.
ఆహాహాహా. చిన్న ఇంత బిడ్డ పుట్టిన ఇంకా మంజన్న మంజన్న పెరిగినాం, అవునా కదా?
అవును.
ఆ ఇన్స్పిరేషనే కదా ఈరోజు నేను ఎమ్మెల్యే టికెట్ తీసుకొని నేను నిలబడాలంటే ఏదో కొంత పక్కన ఉంటేనే కదా.
ఈ వేదిక పైన ఉన్నట్ల శంకరన్నకి హృదయపూర్వక ధన్యవాదములు. ఈ పొద్దు ఎగువపల్లి గ్రామంకి గ్రామస్తులంతా కూడా నిన్న వెయిట్ చేసిరి, కానీ శుభ సూచన వానొచ్చా వానొచ్చిన దాన్ని ఇంకా లేట్ అయ్యా. ఈరోజు వస్తే చాలా సంతోషము. ఈరోజు ఈ ఎగువపల్లి గ్రామస్తులంతా కూడా శంకరన్న వస్తాడు శంకరన్న వస్తాడు అని తెల్లారిని ఇంకా కూడా పనులకు పోయే వాళ్ళు కూడా వెయిట్ చేసి మీ అభిమానంకి చాలా ఈ గ్రామ గ్రామస్తులు ఇంకా ఒక కృతజ్ఞతలు ధన్యవాదములు తెలుపుతా ఉన్నాము. ఈరోజు దేవస్థానంకి మందు వచ్చి చూసిండారు. ఈరోజు మీరు ఆ భగవంతుడు ఇచ్చేది చెప్పి ఇస్తూ ఉన్నారు, చాలా సంతోషము. మీ ఇంకా అయినంత మీరు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆ ఆశీర్వాదము ఆ భగవంతుని కృప మీకు ఎంత ఉండాలని మేము ఆ భగవంతుని కోరుతా ఉన్నాం ఈ పొద్దు. ఇంకోటి మనకి ఆ పక్షము ఈ పక్షము అనేది లేకుండా ఆల్ are one అనే ఉద్దేశంలో మీరు ఈరోజు వచ్చి మీరే చెప్తా ఉన్నారు కాబట్టి అది ఇంకా హ్యాపీ. అది అది ఆ రోజు మీ సేవ మీ సర్వీస్ బట్టి ఉంటుంది, ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉంటుంది. మేము ఎప్పుడు ఇక్కడ వీళ్ళు మేము అన్నదమ్ములాగుంటాం, మీ గ్రామస్తులు మేము అంతా కూడా. ఎలా అంటే బార్డర్లో ఉండేది, వీళ్ళు ఆడొస్తే మాకు పలకరిస్తారు, మేము ఈడొస్తే అంతా అన్నదమ్ములాగుంటాం. అట్లా మేము ఆ సేవలో ఆ వృద్ధిలో ఉండాము. ఈ పొద్దు ఈ తాకు వచ్చిందందుకు పూర్తి మా హృదయపూర్వకంగా మీకు అభినందిస్తా ధన్యవాదాలు తెలిపి నాలుగు మాటలు ముగిస్తా ఉన్నాను.
మన గ్రామస్తులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన సరిమెల్లమ్మ ఆదేశాలతో మన palamaneru ఎమ్మెల్యే క్యాండిడేట్ శివశంకరన్న గారు మన వి మన వీకోట మండలం ఇంకా మన ఎగోపల్లికి రావడము చాలా మనకందరికీ సంతోషమైన విషయము. కాబట్టి మేము ముందు ఒకసారి తోడుకొచ్చినామన్నా అని కొండ మీదకి తోడుకుపోయినాము. ఆ ప్లేస్ చూసి ఆయన చాలా సంతోషపడినాడు. బా ఎంత బాగుంది ఈ ప్లేస్ అని చెప్పి. ఆయన రాజకీయాల్లోని పక్కకు పెడితే ఈ పలమనేరు కాన్స్ట్రక్షన్లోనే ఈ చిత్తూరు జిల్లాలోనే ఎన్ని గుళ్ళున్న లక్ష గుళ్ళున్నా కూడా చేసేదానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. కానీ మనం గ్రామంలో అందరూ యూనిట్గా ఉండి ఆయన ఉపయోగించుకుంటే ఆయన కొత్తూరు మంజన్న కంటే ఇంకా ఎక్కువ గుళ్ళు చేసేదానికి చాలా సంసిద్ధంలో ఉన్నాడు. మనము రాజకీయాలు పక్కకు పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కాంగ్రెస్, తెలుగుదేశము, వైఎస్ఆర్ పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ మనకు అవసరం లేదు. గ్రామంలో అభివృద్ధి జరగాలంటే మనకి పక్కలనే కర్ణాటకలో మన జయరాం రెడ్డి అన్న గారు కొత్తూరు మంజన్నకి చాలా రైట్ హ్యాండ్ మనిషి, ఆదినారాయణకి చాలా రైట్ హ్యాండ్ మనిషి. ఆయన మనకి ఎన్ని వేలలో అందుబాటులో ఉంటాడు. ఆయన్ని ఉపయోగించుకుంటూ మన శివశంకర్ సార్ని ఉపయోగించుకుంటూ మనం ఇది ఎంతో ఇంకా మన ఊరిని, మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన పంచాయతీని కూడా అభివృద్ధి చేసుకోవాలా, మనం ముందరకు పోవాలా. మనం ఐకమత్యంగా ఉంటేనే ఆయన ఏం చెప్పినాడు, నాకు ఓట్ల కోసం రావడం లేదు నేను అని చెప్పినాడు. అది చాలా పెద్ద మాట. కాబట్టి అందరూ కలిసికట్టుగా కుంభాభిషేకానికి గుడి సుబ్రహ్మణ్యం నాడు కూడా ఆయన్ని ముఖ్యంగా ఆహ్వానించి మనం ఆ రోజుని గీత మేళతాళాలతో ఆయన్ని మనం గుడి దగ్గర తోడుపోవాలని కూడా మనమంతా ప్లాన్ చేసుకుంటూ.
పదివేల నూట పదహారు పంపించినాను. ఆడ ఎంత అవుతుందో అంతా కొటేషన్ వేసుకొని పెయింట్ అంతా తీసుకోండి. నాగరాజు నేను వస్తాము, వచ్చి బిల్లు కట్టేస్తాము. ఆ పెయింట్లు స్టార్ట్ చేయండి, చేసి మంచిగా చేద్దాం. అది చాలా బాగా కట్టినారు గుడి, చాలా బాగుంది ప్లేస్, మంచి ప్లేస్ ఉంది.
బాగుంది సార్, బాగుంది, ప్లేస్ బాగుంది.
నేను ఇంకా వస్తూ ఉంటాను. మన ఊరికి చెప్పినట్లు అన్న చెప్పినట్లు కావాలంటే అమరన్నది ఒక బ్యానర్ ఇక్కడ పెద్దది ఒకటి కట్టిపించేసి, అమరన్న మా ఊరికి రోడ్డు కావాలా, ఆ గుడూరుకు వచ్చి లైట్లు కావాలని చెప్పి ఆయనదే ఒక బ్యానర్ ఇక్కడ కట్టించేసి ఈ రోడ్డు దగ్గర ఆ రోడ్డు ఫోటోలు అంతా ఇక్కడ తీసి పెట్టి విన్నపం మన ఊరిని. ఇంకా అది ఏమవుతుందంటే ఆయన కంట్లో పడుతుంది, ఓ అవును కదరా ఈ ఊర్లో నాకు బ్యానర్ కూడా వేసినారు, ఇదో ఇది కావాలంటా ఉన్నారు అని చెప్పని నా ఖర్చులతోనే కావాలంటే అమరన్నది పెద్ద బ్యానర్ వేసి ఇది కొంచెం మాకు ఉండదు ఈ ప్రాబ్లం ఉందన్న అని చెప్పని ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎప్పుడైనా ఊరికి వచ్చినా కానీ ఊరే ఈ పెద్ద దేవస్థానం ఉందంటనే దీనికి రోడ్డు వేయాలంట కదరా అని చెప్పనేసి వచ్చే ఫండ్లు అట్లా అన్నామంటే రోడ్ అయిపోతుంది. మనకేం అంతిమంగా కావాల్సింది అసలు రాజకీయ నాయకుడికి ఏం కావాలా, అందరూ బాగుపడాలి, అవునా కదా? అది అమరన్న చేస్తే ఏమి, వెంకటగౌడ్ చేస్తే ఏమి, నేను చేస్తే ఏమి, అవునా కదా?
అంతే.
అంతిమంగా ముగ్గురు లక్ష్యమేమి, పార్టీలో ఉండే పార్టీల లక్ష్యమేమి, ఊరు బాగుపడాలనే కదా. అది నేను చేస్తేనే ఏముంది, ఎవరు చేసినా చేసినట్లే కదప్పా. కాబట్టి ఈ లాజిక్తో పోవాల, అది అందరికీ రావా ఆలోచనలు, అవునా కదా? ఆ లాజిక్ తోటి పోతే ఊర్లన్నీ బాగుపడతాయి, ఆ ఊర్లు ఇడిపోవు. కాబట్టి ఆ లాజిక్ తోటి ప్రతి గ్రామాన్ని నేను తీసుకొని పోతాన్నాను. కాబట్టి తప్పకుండా అమరన్నది ఒక బ్యానర్ వేయాలా, అది మీ ఆధ్వర్యంలో ఇది చరిత్రలో నిలిచిపోవాలా. ఏమా బ్యానర్ అంటే మా ఊరికి ఒక రోడ్డు మార్గం కావాలా, గుడికి లైట్లు కావాలా అని చెప్పి అమరన్నది ఒక బ్యానర్ వేయించే మీరందరూ ఆ ఫోటోలు ఎందుకంటే రెడీ చేసి ఒక బ్యానర్ వేస్తే అప్పుడు ఆయన దృష్టికి పోతుంది. తప్పకుండా మనకు రోడ్డు శాంక్షన్ అవుతుంది ఊరికి, అంత మంచిది అవుతుంది. ఇంకా ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి దాంట్లో మెన్షన్ చేస్తాం, ఆయన బ్యానర్ వేస్తాం. అప్పుడు ఊరికి వచ్చినప్పుడు ఏమైతుంది, సమస్యలు చూస్తాడు, బ్యానర్ చూస్తాడు, అప్పుడు ఆ సమస్యలకి పరిష్కారం అనేది అవుతుంది.
బంగులాలు సంపదలున్న బెంగతనకు జనము పైన శంకరన్న పేదల నాయకుడు, మన పలమనేరును కాచే సేవకుడు. వాళ్ళను కొన్నాళ్ళు చూసాం, వీళ్ళను కొన్నాళ్ళు చూసాం, ఇప్పుడు శంకరన్న వెంటుందా, తన యుద్ధానికి మద్దతునే ఇద్దాం.